Hi friends, welcome back to our channel అండి. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే టీ పెట్టేశాను. టీ పెట్టేసి ఇంక ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను అనమాట. ఇల్లు ఊడ్చేసి స్టెప్స్ కూడా ఊడ్చేసుకొని, ఈరోజైతే స్టెప్స్ ఏం తూడవను. సో ఇల్లు అయితే మాప్ పెట్టేసుకున్నాను. అండ్ బయట వరండా కూడా మాప్ పెట్టేసుకున్నాను అనమాట. సో ఈరోజు ఏంటి అంటే మా హస్బెండ్ ఉండడం వల్ల నాకు వీడియో తీయడానికి కొంచెం హెల్ప్ అయిందనమాట. లేకపోతే అక్కడ పెట్టడం ఇక్కడ పెట్టడం ఇబ్బంది అయ్యేది. సో ఇక్కడైతే నేను ఆ రూమ్ దూడ్చేసాను. ఇంకా బయట రూమ్ కూడా దూడ్చేసి ఇంకా స్నానానికి వాటర్ పెట్టుకోవాలండి. మా బాబు అయితే బయట ఆడుకుంటున్నాడు, మా హస్బెండ్కి ఇచ్చాను. సో బయట కూడా దూడ్చేసి ముగ్గు పెట్టేసుకున్న తర్వాతకి ఇల్లు అయితే చూడండి, ఈ బొంతలు రెండు అయితే వాష్ చేద్దామని తీసాను అనమాట. ఆ బకెట్లో బట్టలు కూడా వాష్ చేయాలి. అండ్ నిన్న బట్టలు వేయగానే వర్షం పడిపోయిందండి, తెచ్చేసి ఇంక ఇంట్లో ఆరేసాను. ఇంకా బొంతలు ఉతకాలన్నాను కదా, నేనైతే ఇలా ఒక టబ్లో సర్ఫ్ వేసేసి అందులో బొంతేసి బాగా తొక్కేస్తానండి. అలా తొక్కితే ఏంటి అంటే మురికి మొత్తం ఆ వాటర్లోకి వచ్చేస్తుంది కదా. అలా ఒక 2-3 టైమ్స్ వాటర్ చేంజ్ చేసి చేంజ్ చేసి తొక్కేసామనుకోండి, మనకి క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇంకా లాస్ట్కి కంఫర్ట్ వేసేసి వాటర్లో జాడిచ్చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ కూడా అసలు నేను పిండుతున్నాను కానీ మా బాబు అసలు కోఆపరేట్ చేస్తేనా అక్కడ చూసిరా మోరి పైకి ఎక్కేసి మొత్తం అందులో హ్యాండ్స్ పెట్టి ఓ ఆడేస్తాడనమాట. ఇంకా వారేసి అక్కడ పెట్టానన్నమాట జాడిచ్చి. సో వాటర్ అవి ఇంకిపోతాయి కదా. ఇంకా అప్పటిలోపు నేను ఇంకా బ్రష్ చేసుకోలేదు. అదేంటి ఇప్పుడు బ్రష్ చేస్తున్నావు, మార్నింగ్ టీ పెట్టావంటారేమో. టీ అయితే మా హస్బెండ్కి పోసి ఇచ్చేసాను. నేనైతే బ్రష్ చేసుకొని తాగుదాం అనేసి ఇంకా బ్రష్ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత టీ తాగేసి ఇంకా కుక్ చేయాలి. ఎందుకంటే ఈరోజు మా హస్బెండ్ బాక్స్ తీసుకెళ్తారు, సెకండ్ షిఫ్ట్ కదండి, 12కి అలా వెళ్తారు. సో రైస్ అయితే పెట్టేసినాను. రైస్ కడిగి ఇంకా కుక్కర్లో పెట్టేసి ఇంకా కర్రీ వండాలి. ఈరోజు వచ్చేసి నేనైతే టమాటో పప్పు అండ్ బెండకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను. సో కుక్కర్లో రైస్ పెట్టేసి ఇంకా టమాటో పప్పు అవి కుక్కర్లో వేస్తే ఉడుకుతాయి కదా. సో అలా అని ఫస్ట్ అయితే పప్పు తీసుకొని ఒక 2 టైమ్స్ వాష్ చేసేసుకొని ట్యాప్ వాటర్ కింద, ఆ తర్వాతకి ఇంకా దానికి సరిపడా వాటర్ టమాటోస్ అందులోనే వేసేసి ఇంకా అది ఉడకడానికి విజిల్ పెట్టేసాను. అది పెట్టేసిన తర్వాతకి ఇంకా మా హస్బెండ్ అయితే వాటర్ తీసుకురమ్మని చెప్పి పంపించాను అనమాట. వాటర్ అలానే చెత్త పారేయమని పంపించాను. సో తనైతే వెళ్ళాడనమాట బయటికి. ఇంకా మా బాబు అయితే పడుకున్నాడు. సెర్లాక్ తినగానే మార్నింగ్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అని కంపల్సరీ పడుకోబెడతాము. సో వాడు పడుకున్నాడు. వాడికి నేనైతే హీట్ వాటర్ పెట్టేసుకున్నాను. అవి హీట్ అయ్యేలోపు ఇంక ఇవైతే ఉడుకుతాయి కదా, అలా అనేసి ఇవైతే ఇంకా పొయ్యి మీద పెట్టేసుకొని వాటర్ పెట్టేసి ఇంక పొయ్యి మీద పెట్టేసినాను. ఇంకా వాటర్ హీట్ అవ్వలేదు. సో అప్పటి వరకు అనేసి ఇంకా బెండకాయలైనా కట్ చేద్దామని చెప్పేసి ఇంకా బెండకాయలు కూడా కట్ చేస్తానన్నమాట. ఇది అవ్వగానే అండ్ పక్కన ఏంటి అంటే వాటర్ పెట్టాను అనమాట మా బాబుకి. హీట్ వాటర్ అండి, ఎందుకంటే పాల పౌడర్ కలిపి పాలు చేస్తామన్నమాట. సో హీట్ వాటర్ ఉండాలి కదా, పదే పదే గ్యాస్ ఆన్ చేయలేం కదా, అందుకనేసి మా దగ్గర ఒక 3 ఫ్లాస్క్లు ఉన్నాయి. ఆ 3 ఫ్లాస్క్లలో హాట్ వాటర్ వేసేసి పెడతానన్నమాట. సో అదేంటి అంటే నాకు ఈవినింగ్ వరకు సరిపోతాయి అన్నమాట. మళ్ళీ నైట్ ఒకసారి చేసుకున్నాను అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ వరకు వచ్చేస్తాయి అన్నమాట. సో అలా నాకు 1 మంత్ అయితే పాలు వచ్చాయండి. మరి ఆ తర్వాత ఎందుకో రాలేదు. చాలా హాస్పిటల్స్ అయితే వెళ్ళాము, బట్ నో యూజ్ అనమాట. సో అలా అనేసి ఇంకా నాన్ప్రో 2 అయితే మా బాబుకు వాడతాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నాను. బెండకాయ ఫ్రై అన్నాను కదా, సో దానికైతే బెండకాయలు కట్ చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే చేయి మీదే కట్ చేస్తానులేండి, ఇంకా తొందరగానే అలా కట్ చేశాను. ఇంకా అప్పటికే వాటర్ హీట్ అయిపోయాయి అన్నమాట. ఇంకా స్నానం చేసుకొని వచ్చేసి దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా పప్పును సైడ్కి తీసేసి ఈ బెండకాయలు కొంచెం ఆయిల్ వేసి వేయించినట్టు చేస్తే ఏంటంటే జిగురు పోతుంది కదా. అలా జిడ్డు జిడ్డుగా ఉంటే నేను తినలేను, మా హస్బెండ్ కూడా తినడండి. సో అలా అనేసి ఇలా చేస్తాను. కాకపోతే ఇలా చేస్తే ఏంటి అంటే టేస్ట్ బాగుంటుంది, కాకపోతే ఆయిల్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది. సో అలా అని మ్యాక్సిమం అయితే మేము బెండకాయ చాలా రేర్గా తింటాంలేండి, వీక్లీ వన్స్ కూడా అంత ఇదిగా ఏం తినమన్నమాట. సో ఒక్కొక్కసారే కదా ఏం కాదులే అనేసి నేనైతే మ్యాక్సిమం బెండకాయ ఫ్రైయే చేస్తాను. అస్సలు టమాటా వేసి కర్రీ కానీ పులుసులు ఇలాంటివి ఏం చెయ్యను. ఇంకా అవైతే మగ్గడానికి పెట్టేసి పప్పు అయితే రుబ్బుకుంటున్నాను అనమాట. ఇంకా పప్పు చేస్తే మాత్రం కంపల్సరీ మా బాబుకైతే కొంచెం తీస్తానన్నమాట. సప్పటి పప్పు కొంచెం తీసేసి ఆ తర్వాతకి కారం వేసి చింతపండు పులుసు వేసేసి మళ్ళోసారి రుబ్బి ఇంకా పోపు పెట్టేస్తాను. ఇంకా వాడికి తినిపించేటప్పుడు అయితే కొంచెం మేము తీసిన పప్పు వేసి మళ్ళీ ఈ పప్పు కూడా కొద్దిగా వేస్తాను. మరి చప్పగా ఉంటే కూడా తినడు. మ్యాక్సిమం అయితే పచ్చిమిర్చి వేసేదాన్ని ఉడకబెట్టేటప్పుడు, కాకపోతే ఏంటి అంటే పచ్చిమిర్చి లేవన్నమాట. నేను సండే రోజు ఇంకా మా దగ్గర మార్కెట్ సండే అవుతుంది, ఇంక అప్పుడు వెళ్ళి తీసుకురావాలి. పోయినసారి మార్కెట్లో మర్చిపోయాను ఇంకా, అందుకనే ఇప్పుడు ఈ డే వరకు రాలేదు. లేకపోతే ఉంటాయిలేండి, 1 వీక్ కంపల్సరీ ఉంటాయి అన్నమాట. సో ఇంకా చింతపులుసు అయితే పోసేసి పప్పు రుబ్బేసుకున్నాను. ఇంక ఇది అటు సైడ్ పొయ్యి పైకి తిప్పేసి ఇక్కడ పొయ్యి పైన పప్పు తాలింపు వేసేస్తే అయిపోతుందని చెప్పేసి ఇంకా అలా చేంజ్ చేసేసి పప్పు కూడా పోసేసేస్తాను అనమాట. అప్పటికే ఇంకా మా బాబు లేచిండు, ఇంకా వాడికి అవి ఇవి కింద వేస్తే వాడు ఆడుకుంటూ ఉంటాడులేండి. ఇంకా ఇక్కడైతే వెల్లుల్లి కూడా వెయ్యలేదు మీరు అబ్జర్వ్ చేస్తే, ఎందుకంటే అది కూడా లేదు, తీసుకురావాలండి. నేను ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టడానికి తెచ్చినప్పుడే కొన్ని ఎల్లిగడ్డలు అనేవి సపరేట్ పెట్టుకుంటాను అనమాట. మా దగ్గర ఏంటంటే పప్పులో చారు పప్పు ఎక్కువ చేస్తానన్నమాట. ఎందుకంటే మా బాబుకి చిన్నగా ఉన్నాడు కదా, సో కొంచెం లూజ్గా పెడితేనే కాన్స్టిపేషన్ అలాంటివి ఏం రావన్నట్టు నేను మ్యాక్సిమం చారే ప్రిఫర్ చేస్తాను. సో దానికి వెల్లుల్లి తొందరగా అయిపోతాయి అన్నమాట. ఇంకా మళ్ళీ బయటికి ఎందుకులే పంపించడం అని చెప్పి ఇంకా అలానే ఉన్న వాటితో అయితే పోపేసేసాను.
ఇంకా పోపు వేసేసిన తర్వాత అదైతే మసులుతుంది. ఇంకా మసలగానే ఇది ఆఫ్ చేసేసి సైడ్కి పెట్టేసి ఇంకా బెండకాయ అయితే మళ్ళీసారి తాలింపులా వేయాలి కదా, ఓన్లీ మగ్గ పెట్టాను కదా ఇంతసేపు, సో ఆ తాలింపు వేసేస్తాను అనమాట. ఇంకా మా బాబు అయితే చూడండి ఇలా ఆడుతున్నాడు. వాడికి ఆ వాటర్ బాటిల్ అంటే చాలా ఇష్టం అండి. ఆ వాటర్ బాటిల్ ఇస్తే ఆడుకుంటాడు. కాకపోతే అది ఎక్కువసేపు ఏం కాదులేండి, ఒక 20 to 30 minutes మాత్రమే ఆడతాడు. ఏ వస్తువైనా 5 మినిట్స్ కన్నా ఎక్కువ ఆడాడు మ్యాక్సిమం. కాకపోతే బాటిల్తో మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే ఆడుకుంటాడు, డిస్టర్బ్ చేయడు. ఇంకా సో అలా అని వాడికైతే వాటర్ బాటిల్ ఇచ్చేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ బెండకాయ ఫ్రై అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకా వాటర్ కూడా హీట్ అయిపోయాయి. ఈ తాలింపు పెట్టేసి వాడికి స్నానం చేయించాలన్నమాట. కాకపోతే ఈరోజు మా హస్బెండే చేయించాడులేండి వాడికి స్నానం. ఎందుకంటే నేను పూజ చేసే టైంలో నేను ఫస్ట్ స్నానం చేసిస్తాను కదా, మళ్ళీ బట్టలు తడిసిపోతాయి అనేసి మ్యాక్సిమం నేను ఫస్ట్ స్నానం చేసిస్తే మా బాబుకైతే మా హస్బెండే చేపిస్తాడు. వాడికి చేయించి తను చేసేసుకుంటాడనమాట. సో ఇక్కడైతే నేను ఇది చేసేస్తున్నాను. అక్కడికే వాళ్ళు స్నానానికి వెళ్ళిపోయారనమాట. ఇంకా నిన్న వర్షం బట్టలు వేసిన ఒక హాఫ్ అన్ అవర్కే వర్షం పడిపోయిందండి. ఇంకా అలానే బాబుని ఎత్తుకొని వెళ్ళి నేను బట్టలన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఇంకా అవి తెచ్చేసుకొని ఇంట్లో ఆరేసాను. ఇంకా నైట్ తీయలేదు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే. ఇంక ఈరోజు అయితే ఫస్ట్ మడత పెట్టేస్తున్నాను. నాకు అలా బట్టలు ఉంటే అస్సలు నచ్చవు ఇంట్లో, అందుకనేసి ఫస్ట్ అయితే ఇంకా అవి తీసేసి ఫోల్డ్ చేసేసుకున్నాను. ఇంకా వాడు స్నానం అవ్వలేదని చెప్పేసి ఇంకా వాటి ప్లేసెస్లో వాటిని ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. అదేంటి పైన పెడుతున్నారు అనుకుంటున్నారేమో, అది పై సెల్ఫ్లో పెట్టాలండి. నావి మా హస్బెండ్వి పైన పెట్టుకుంటాను. కాకపోతే ఇంకా చైర్ వేసుకొని ఇప్పుడు ఎందుకులే తర్వాత పెడదామని అక్కడ పెట్టాను. ఇంకా మా బాబు కూడా స్నానం చేయించి వచ్చేసాడనమాట. ఇంకా వాడిని తీసుకొచ్చి తూడ్చేసాను. తూడ్చిన తర్వాతకి ఇంకా వాడైతే అక్కడే ఉన్నాడండి. వాడిని ఆడిపించుకుంటూనే బట్టలు అయితే ఉతికేసాను అనమాట. ఇంక ఉతికేసి ఆరేసి వచ్చా.
ఇదండి ఇప్పుడే బట్టలు ఆరేసేసి వచ్చేసానమాట. ఇంకా గిన్నెలు తోమాలి. ఇంకా నేను లంచ్ కూడా చేయలేదు, లంచ్ చేయాలి. లంచ్ చేశాక మళ్ళీ మీ ముందుకు వస్తాను. హలో ఫ్రెండ్స్, లంచ్ చేయంగానే వచ్చి ఫస్ట్ అయితే గిన్నెలు ఖాళీ చేసేసుకొని కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేసాను. స్టవ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు తోమాలండి. మా బాబు అయితే ఇంకా లేవలేదు.
సో ఇంకా నేనైతే గిన్నెలు తోముకుంటున్నానండి. స్టవ్ అదంతా అయితే క్లీన్ చేశాను కదా, ఇంకా గిన్నెలు అయితే తోమేస్తున్నాను అనమాట. ఇంకా మా బాబు అయితే పడుకున్నాడు. సో వాడినే ఒక్కోసారి ఇలా వంగి చూస్తున్నాను కదా, వాడే లేస్తాడో ఏమో సౌండ్ అయితే గిన్నెలు అనేసి చూస్తూ తోముతున్నాను అనమాట. ఇంకా లేస్తే ఏం లేదండి, కాకపోతే వాడితో టైం స్పెండ్ చేయాలంటాడు అంతే. నేను పక్కనే కూర్చోవాలి లేదా ఎత్తుకోవాలి. ఎత్తుకోకపోయినా పక్కన ఉంటే చాలా ఆడుకుంటాడు. కొంచెం నేను బయట రూమ్లోకి వచ్చిన వాడు ఇంక ఏడ్చేస్తాడనమాట. అలా అనేసి ఇంకా మెల్లిగా చూస్తూ చూస్తూ తోముతున్నాను. అక్కడికే నేను సగం తోమగానే లేచిండు కూడా ఆల్రెడీ. ఈ టైంలో వెళ్ళిపోయాను నేను అక్కడికి, బాబు దగ్గరికి వెళ్ళి ఇంకా వాడిని చూసుకున్నాను.
కనుక వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Until then bye bye, stay tune to our channel.